తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో అత్యంత మహిమాన్విత క్షేత్రంగా వెలిసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర వచ్చే నెల 2వ తేదీ 5వ తేదీ వరకు జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి కె నవీన్ కుమార్ తెలిపారు.
ఆదివారం మధ్యాహ్నం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ జాతర మహోత్సవం 4 రోజుల పాటు జరుగుతుందన్నారు. ఈ జాతరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారన్నారు. జాతరకు వచ్చే భక్తులకు త్రాగునీరు, శానిటేషన్ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు జి శివప్రసాద్ స్వామి, రమణయ్య స్వామి తదితరులు పాల్గొన్నారు.
భవతి శతాయి వెనక భక్తులు ఉన్నారు మాకు. ఇగో అక్షంతలు ఇగో.
ఓం శక్తి పరాశక్తి. తూర్పు కనుపూరు గ్రామంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఉగాది ముందు వారంలో మంగళవారం మొదలుకొని శుక్రవారం వరకు 4 రోజుల పాటు జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ జాతర మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 2వ తేదీ నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు, అంటే మంగళవారం నుంచి శుక్రవారం వరకు అమ్మవారికి జాతర మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నట్టుకు పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారి కృపకు పాత్రలవడం కొరకుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకొని మొక్కుబడులు తీర్చుకోవడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం జరిగేటటువంటి జాతర మహోత్సవాల్లో మేము దేవస్థానం తరఫున అమ్మవారికి మొట్టమొదటిసారిగా 3వ తేదీ ఉదయం, 2వ తేదీతో సాయంత్రం, 2వ తేదీ ఉదయం 5 గంటలకు అమ్మవారి పోలేరమ్మ అమ్మవారి నిలుపు, తర్వాత గురునాథ స్వామి ఉత్సవము. 2వ తేదీ 3వ తేదీ 2 రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేకంగా తయారు చేయించబడినటువంటి బంగారు చీరతో అలంకరించి 2 రోజుల పాటు అమ్మవారు బంగారు చీర అలంకరణలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. 4వ తేదీ అమ్మవారికి వివిధ రకాలైనటువంటి విశేష పుష్పాలతో పూలంగి సేవ నిర్వహించడం జరుగుతుంది. ఇంకా 5వ తేదీ ఉదయం పోలేరమ్మ అమ్మవారిని వెళ్ళనంపడం అనేది జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలి.